ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. పాప సిద్ధాంతంలో రెండవ భాగాన్ని మనం చూద్దాం. ఈ రెండవ భాగంలో పాపం యొక్క మూలము మరియు వ్యాప్తి గురించి మనము నేర్చుకోబోతున్నాం. దీంట్లో మనము మూడు విషయాలను గమనించవచ్చు. మొదటగా పాపములో సాతాను ప్రభావం. కథ: సర్పము అవ్వను ప్రలోభ పెడుతుంది. ఆది కాండము 3వ అధ్యాయము మనం గమనించవచ్చు. వివరణ: సర్పం అవ్వను మోసగించింది. పాపం తరచుగా సూక్ష్మమైన శోధన మరియు బాహ్య ప్రభావం ద్వారా ప్రవేశిస్తుందని చూపిస్తుంది. పాఠం: పాపం అనేది మానవ ఎంపిక మాత్రమే కాదు, ఆధ్యాత్మిక వ్యతిరేకత ద్వారా కూడా ప్రభావితమవుతుంది. రెండవది మానవ ఎంపిక మరియు స్వేచ్ఛ సంకల్పం. కథ: ఆదాము అవ్వ. ఆదికాండం 3 అధ్యాయం మనం గమనించవచ్చు. వివరణ: శోధించబడినప్పటికీ ఆదాము అవ్వలు స్వేచ్ఛ సంకల్పంతో వ్యవహరించి అవిధేయతను ఎంచుకున్నారు. పాఠం: మానవులు దేవుని వెల్లడి చేసిన చిత్తాన్ని స్వేచ్ఛగా తిరస్కరించినప్పుడు పాపం ప్రారంభమవుతుంది. మూడవదిగా పాపం మానవాళి ద్వారా వ్యాపిస్తుంది. కథ: జలప్రలయం. ఆదికాండం 6వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు మనము గమనించవచ్చు. వివరణ: మానవత్వం చాలా దుష్టంగా మారింది. దేవుడు ఇలా అన్నాడు, మానవుని హృదయ ఆలోచనల యొక్క ప్రతి ఊహ నిరంతరం చెడుగా ఉంది. నోవాహు కుటుంబం తప్ప ప్రపంచాన్ని జలప్రలయం తుడిచిపెట్టింది. పాఠం: పాపం మొత్తం మానవాళిని ప్రభావితం చేస్తుంది. దాని సార్వత్రికత మరియు పూర్తి దుర్మార్గాన్ని రుజువు చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.